మీకు నీళ్లు వాడేటువంటి ఉపాయం లేక కాంగ్రెస్ ప్రభుత్వానికి మొత్తం తెలంగాణ రైతాంగాన్ని అపాయంలోకి నెడుతున్నారు మీరు మీ చాతకంతనం వల్ల. ఇప్పుడు బీఆర్ఎస్ మిమ్మల్ని హెచ్చరించి ప్రజలను అప్రమత్తం చేసి ప్రభుత్వం మేల్కొనేటట్లు, మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని మేల్కొనేటట్లు చేసి బనకచర్ల మీద గోదావరి నీళ్లను అవతలి ప్రాంతానికి అక్రమ ప్రాజెక్టు ద్వారా తీసుకుపోయే ప్రయత్నం చేస్తుండ్రు, ఎటువంటి అనుమతులు లేకుండానే తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ప్రజల దృష్టిని, కేంద్రం దృష్టిని ఆకర్షించి ఇష్యూ చేసింది బీఆర్ఎస్ పార్టీ. హరీష్ రావు గారు పలు ప్రెస్ మీట్లు పెట్టడం, మేమందరం మాట్లాడడం, మొత్తం పైనుంచి కింది దాకా తెలంగాణలో ఒక చర్చ జరిగింది. ఈ ఒత్తిడిలో భాగంగా కేంద్రానికి మొక్కుబడిగా లేఖలు రాయడం రాసిండ్రు మీరు. ప్రజల నుంచి వచ్చినటువంటి ఒత్తిడిని తట్టుకోవడం కోసం మా ప్రభుత్వం ప్రయోజనం, గోదావరి నీళ్ల ప్రయోజనాన్ని కాపాడడానికే ఉందని చెప్పుకోవడం కోసం కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ కోరింది, సంతోషమే. మరి కేంద్ర మంత్రి, కేంద్ర జలవనరుల మంత్రి అపాయింట్మెంట్ కోరిన మీరు ఒకటి, మీరు పోయేటప్పుడు మీతో పాటు నీళ్ల మంత్రిని తీసుకుపోలే, మీతో పాటు నీళ్ల ప్రిన్సిపల్ సెక్రటరీని, అధికారులను తీసుకుపోలే. రెండు, ఆడికి పోయినాక మీరు చేసిన పని ఏంది? అపాయింట్మెంట్ ఖరారైంది. కేంద్ర జలవనరుల మంత్రి మొన్న ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఖరారు చేసిండ్రు, it is on record. ఎందుచేత మీరు క్యాన్సిల్ చేసుకున్నారు, కలవకుండా వచ్చిండ్రు? దీంట్లో మతలబైంది, దీంట్లో అదృశ్య హస్తం ఏంది? స్పష్టం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం మేరకు, ఆంధ్ర ముఖ్యమంత్రి యొక్క ఆదేశం మేరకు మొన్నటి జలశక్తి మంత్రితో ఉండేటువంటి అపాయింట్మెంట్ను మీరు రద్దు చేసుకున్నారు. స్పష్టం ఇది. కాదంటే ఎందుకు రద్దు చేసుకున్నారో చెప్పండి. ఏక ఇప్పుడు కేంద్ర మంత్రి మనకు అపాయింట్మెంట్ ఇవ్వడం అత్యంత ఆవశ్యకం, మన అవసరం అది. ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకొని మన వాదన వినిపించి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కు ఏర్పాటు చేయించి ఈ అంశాన్ని తొందరగా తేల్చమని అడగడం, ఇదంతా ఒక సీరియస్ వర్క్. ఇది ఇంత సీరియస్ దాన్ని ఎట్లా మీరు రద్దు చేసుకుంటారండి? ఏం ప్రయోజనం ఆశించి రద్దు చేసుకున్నట్లు?